కార్తీక పురాణము ముప్పైవ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ఓం నమ శివాయ. శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము ముప్పైవ రోజు పారాయణానికి స్వాగతం. నేటితో ఈ పవిత్ర కార్తీక మాస పారాయణము సంపూర్ణతకు చేరుకుంటుంది. ఈరోజు పారాయణం శ్రవణమే పాపక్షయం, పఠనం పుణ్యప్రదం. భక్తితో వినేవారికి శివకృప, స్కంద ప్రసాదం అనుగ్రహించబడతాయి. ముఖ్య పారాయణ శ్లోకాలు, కథాభాగం. ముందుగా శాంతి ప్రార్థన. శివం శంకర శంభో ఓం శరణం శంకరం శాశ్వతం శుభప్రదం ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే. కార్తీక మాస మహిమ ముగింపు తత్వం. కార్తీక మాసం అనేది దేవతలకే ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో దీపదానము, తులసి వ్రతము, రుద్రాభిషేకము, హరిహరాధన ఏదైనా చేసినా అఖండ పుణ్యాన్ని ఇస్తుంది. ఈ ముప్పైవ రోజు పురాణం ప్రధానంగా భక్తికి అంకితం లేదు, భగవత్ కృపకు అడ్డు లేదు అనే దివ్య సందేశాన్ని తెలియజేస్తుంది. ఇక శ్రీహరుడు, హర, హరి ఏకత్వం పురాణం చెబుతుంది. శివుడు హరుడు, విష్ణువు హరి ఇద్దరు వేరు దేవతలు కాదు, ఏకత్వం. కార్తీక మాసంలో శివదీపం వెలిగించిన, తులసి పూజ చేసిన, విష్ణువుని నామస్మరణ చేసిన అంతా ఒకటే, పరమాత్మ తత్వాన్ని చేరుస్తాయి. మూడు, కార్తీక సమాప్తి ముగింపు కథ. పురాణం ప్రకారము ఒకసారి ఒక పేద బ్రాహ్మణుడు ఒక దీపం వెలిగించి ముప్పై రోజులు శివాలయానికి వెళ్ళి అర్చించాడు. అందుకు దానివల్ల దారిద్ర్యం తొలగి ఐశ్వర్యము, ఆరోగ్యము మరియు ముఖ్యంగా పరిపూర్ణమైన భక్తి లభించాయని చెబుతారు. ఐదు, శివ విష్ణు ధ్యాన శ్లోకాలు. శివ ధ్యానము. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోరుక్ష్మీయమామృతాత్. ఇక విష్ణు ధ్యానము. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం. ఆరు, ఫలశ్రుతి. కార్తీక మహాపురాణము పూర్తిగా వినేవారికి పాపక్షయము, పుణ్యవృద్ధి, దారిద్ర నివృత్తి, శాంతి, ఐశ్వర్యము, కుటుంబ ఆనందము, శివ విష్ణు అనుగ్రహము సిద్ధిస్తాయని పురాణం చెబుతుంది. ముగింపు ప్రార్థన. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. కార్తీక మాస మహాపారాయణమును పూర్తి చేయించిన శ్రీ శివపార్వతి, శ్రీ హరి విలాసమూర్తులకు భక్తి శ్రద్ధలతో నమస్కారములు. ధర్మం మనల్ని రక్షిస్తుంది. పారాయణం మనసును ప్రశాంతం చేస్తుంది. భక్తి మన జీవితాన్ని వెలిగిస్తుంది. శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము ముప్పైవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమ శివాయ.